కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కని అద్భుతమైన సంకీర్తన నేర్చుకుందాం. మరి శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారి ఎదురుగా ఈ సంకీర్తనను మనం చక్కగా శ్రద్ధగా భక్తి పారవశ్యంతో పాడుకుంటే ఆ తల్లి మనల్ని ఆశీర్వదిస్తుంది. అది ఏమిటంటే, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. ఈ కీర్తన మధ్యమావతి రాగంలో ఉంది, అలాగే ఆదితాళం. మరి ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి. చక్కని కీర్తనలు, చక్కని శ్లోకాలు ఈజీగా నేర్చుకోవటానికి, ఈజీగా మీరు పాడుకోవటానికి నా వంతు నేను కృషి చేస్తాను. మీరు మాత్రము మీ వంతు నాకు సపోర్ట్ చేయాలి. అందరికీ ఇదే నా విన్నపం. మరి ఇంకా మనం లేట్ చేయకుండా కీర్తనలోకి వెళ్ళిపోదాం, సరేనా? చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ అని మనము ఈ లైన్ను టూ టైమ్స్ అనవలసి ఉంటుంది. కూడున్నది పతి చూడి కుడుత నాంచారి అంటే దీనికి అర్థం ఏంటంటే, చూడి కుడుత నాంచారి అంటే మనకు ఆండాలు అమ్మవారు ఎప్పుడు పూలమాలను అలంకరించి ఆ అలంకరించిన మాలను తాను ఫస్ట్ మెడలో వేసుకొని తర్వాత స్వామివారికి అలంకరించేదట. దీని అర్థమే చూడి కుడుత నాంచారి అంటే తను ముందు వేసుకొని తర్వాత అలంకరించిన అమ్మాయి అనే మీనింగ్ వస్తుంది, సరేనా? ఇది మనం అర్థం తెలుసుకుంటే ఇంకా మనకు చాలా ఆనందంగా బాగుంటుంది కదా, సరేనా? చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి శోభానే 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 శోభానే. ఈ శోభానే అనే ఈ పదాన్ని చాలా చక్కగా, అందంగా, లాలిత్యంగా ఎంత చక్కగా పలికితే అంత భక్తి పారవశ్యం, అంత అందంగా ఉంటుంది ఈ పాట. మరి పల్లవి ఇది. నెక్స్ట్ మనము చరణానికి వెళదాం. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు. Next second time Shri Mahalakshmi అట సింగారాలకే మరుదు. నెక్స్ట్ టైం మనం అనేటప్పుడు ఇలా వేరియేషన్ ఇవ్వాలి, సరేనా? శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, అని టూ టైమ్స్ మనం అనవలసి ఉంటుంది. కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు అని మనం ఇది కూడా టూ టైమ్స్ అనాలి. సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు. సోముడంటే చంద్రుడు, చంద్రునికి సోదరి. మరి చంద్రుడే అంత అందంగా ఉంటే ఆ చంద్రుని సోదరి ఇంకెంత అందంగా ఉంటుంది అనేది ఇది కూడా మనం టూ టైమ్స్ అనాలి. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. ఇప్పుడు మాత్రము కోమలాంగి, ఈ కోమలాంగి అంటే కోమలంగా, ఎంత కోమలంగా ఉంటుందంటే మనం ఎంత సున్నితంగా చెప్తాం అలాగా కోమలాంగి అనేటప్పుడు ఒక కోమలాంగి అనేటప్పుడు ఈ కొంచెం వచ్చేట్టుగా చూసుకోండమ్మా. అలాగే నెక్స్ట్ కూడా మళ్ళీ మనకు ఈ వస్తుంది. కోమలాంగి ఈ చూడి కుడుత నాంచారి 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 అనగలిగితే ఇలా అనండి, లేకపోతే మామూలుగా నాంచారి అనండి. మళ్ళీ ఎప్పటిలాగా మనము చూడరమ్మ సతులాల ఒకసారి యాజ్ it is పాటను నేను పల్లవి చరణాన్ని చెప్తాను, ఆ విధంగా మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి, శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుత నాంచారి చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాంచారి శోభానే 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 శోభానే. పాటను శ్రద్ధగా నేర్చుకోండమ్మా, శ్రావణ మాసం వస్తుంది కదా. ఇంకా ఈ పాటను షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే అందరికీ దీన్ని ఇంకా పరిచయం చేయండి, మన ఛానల్ పరిచయం చేయండి. ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతుండండి. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ ఫ్యామిలీ అందరూ హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ శ్రీ మహాలక్ష్మిని, ఆ నేను నమ్ముకున్న నా శ్రీకృష్ణయ్య, ఆ సింహాద్రప్పన్న స్వామిని మనసారా వేడుకుంటున్నాను. మళ్ళీ రెండవ చరణంతో కలుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్.